ఈరోజు నేను అందించే సందేశం ఏమిటో స్క్రీన్లో కూడా మీకు చూపిస్తున్నారు. ఆ మూడింటితో జాగ్రత్త. ఏమిటి ఆ మూడు? వేటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి? మొదటిగా నీ నోటితో జాగ్రత్త. ఏమిటి? నోటితో జాగ్రత్త. రెండు, నిద్రతో జాగ్రత్త. మూడు, నారితో జాగ్రత్త. ఈ అద్భుతమైనటువంటి సామెత ద్వారా ఈ మూడు జాగ్రత్తలు సొలొమోను తెలియచేస్తూ ఉన్నాడు. మొదటిగా నోటితో జాగ్రత్త. బైబిల్ సెలవిస్తుంది, నీ నోటిని నువ్వు అదుపులో పెట్టుకున్నట్లయితే నీ శరీరం అంతా కూడా అదుపులో ఉంటుంది అని భక్తుడైనటువంటి యాకోబు ఈ మాట రాశాడు. ఆ చదువుతున్నాను మీకోసం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాను. అనేక విషయములలో మనం అందరము తప్పిపోచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకొన శక్తి గలవాడు. అనేక విషయంలో తప్పిపోతున్నారు, కానీ కానీ జాగ్రత్త, నోటి విషయంలో తప్పిపోకండి. మీ నోటిని జాగ్రత్తగా అదుపులో ఉంచుకోండి. ఒకవేళ ఎవడైనా నువ్వు నోటి విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే వాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకొన్న శక్తి గలవాడగును. గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము గదా. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులు తగులబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకును మాలిన్యము కలుగ చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. తొమ్మిదవ వచనము. ఈ నాలుకతోనే తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోట నుండి ఏ ఆశీర్వాద వచనమును శాప వచనమును బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగు ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండి ఏ తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లు ఊరునా? మీ నోటి విషయంలో జాగ్రత్త. మీ నోటిలో నుంచి ఆశీర్వాదపు వచనము, అదే సమయంలో శాపవచనము రావడం మంచిది కాదు. జాగ్రత్త.
అంతేకాకుండా ఇదే సామెతలలో నోటి విషయంలో అనేక జాగ్రత్తలు, హెచ్చరికలు భక్తుడు చేస్తూ ఉన్నాడు. చదివిస్తాను. యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. ఏమిటే ఆయనకు అసహ్యమైనవి, హేయమైనవి అని అడిగితే అవేవనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులు. కళ్ళలాడు నాలుక దేవునికి అసహ్యం. పంతొమ్మిదో వచనము. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును దేవునికి అసహ్యం. లేని వాటిని మాట్లాడేవాడు, అబద్ధాలు చెప్పేవాడు దేవునికి అసహ్యం. నోటి విషయంలో మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన నోటితో చేసేటటువంటి పొరపాట్లు, పాపాలు ప్రాణం మీదకి తీసుకొస్తాయి అనేది బైబిల్ యొక్క సారాంశం. ఈ జ్ఞాపకం ఉందో ఒకసారి చెప్పాను. ఒక బామ్మగారు ప్రయాణం వెళ్తూ వెళ్తూ సాయంత్రం అయ్యేసరికి ఒక గ్రామానికి చేరుకున్నారు. దారి మధ్యలో గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో ఆ రోజు విశ్రాంతి తీసుకుని మరుసటి దినం లేచి వెళ్దాము అనుకున్నారు. కానీ ఇంతకీ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది తన ప్రశ్న. చెడ్డవాళ్ళు అయితే తనకు క్షేమం కాదు, మంచివాళ్ళు అయితే తను ప్రశాంతంగా పడుకోగలుగుతుంది. కాబట్టి ఆ గ్రామంలోంచి వస్తున్నటువంటి మరొక వ్యక్తిని చూసి ఆ పెద్దావిడ అడుగుతుంది, నాయనా ఈ ఊరు మంచిదేనా అని చెప్పి అడిగింది. అప్పుడు ఆ ఊర్లోంచి వస్తున్న వ్యక్తి చూసి, అమ్మా నీ నోరు మంచిదేనా అని చెప్పి ప్రశ్నించాడు. అదేంటి బాబు అంత మాట అన్నావని అంటే ఆ వ్యక్తి అంటున్నాడు, అమ్మా నీ నోరు మంచిదైతే మా ఊరు కూడా మంచిదే. అనగా వాస్తవం ఏమిటయ్యా అంటే ఈరోజు మనకున్న అనేక కష్టాలకు, కుటుంబంలో ఉన్న కలహాలకు, కన్నీటితో కూడినటువంటి పరిస్థితులకు ప్రధాన కారణం ఏమిటంటే నీ నోరు సరిగా లేకపోవడం వల్ల. నీ నోరు మంచిది కాదు కాబట్టే నీ గృహంలో ఉన్న పరిస్థితులు బాగోలేదు. నీ నోరు మంచిది కాదు కాబట్టి నీ బంధువులతో నీకు సత్సంబంధం లేదు. నీ నోరు మంచిది కాదు కాబట్టి అస్తమాను నీ ఉద్యోగం ఊడిపోతూ ఉంది. నీ నోరు మంచిది కాదు కాబట్టి ఏ ఒక్కడితో నీకు సమాధానం లేదు. నీ నోరు మంచిది కాదు కాబట్టే చే చేతులారా నీ చుట్టూ ఉన్నటువంటి ప్రశాంత వాతావరణాన్ని నువ్వు అశాంతితో నింపేసుకుంటున్నావు. ఒకవేళ నీ జీవితంలో మంచి దినాలు చూడాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే, మంచి రోజులు నీకు రావాలి అని కోరుకుంటున్నట్లయితే నువ్వు చేయాల్సింది ఏమిటో కూడా బైబిల్లో స్పష్టంగా ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదో వచనం చదువుతున్నాను. జీవమును ప్రేమించి మంచి దినములు చూడు చూడగోరువాడు. జీవమును ప్రేమించి, జీవము అనగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నీకు నాకు జీవాన్ని ప్రసాదించగలిగిన వాడు. నువ్వు క్రీస్తును ప్రేమిస్తున్నట్లయితే, క్రీస్తు బిడ్డగా జీవించాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే, మంచి దినములు నువ్వు చూడగోరాలి, మంచి రోజులు కావాలి అని నువ్వు అనుకుంటున్నట్లయితే చక్కని మాటలు బైబిల్లో ఉన్నాయి. మంచి రోజులు కావాలి, మంచి రోజులు రావాలి అని ఆశించేవాడు, పరిస్థితులు ఏమీ బాగలేదు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, అనారోగ్య సమస్యల గుండా వెళుతున్నాను, ఎటు చూసినా ఆటుపోటులే, ఆపదలు, ఆటంకాలే, ఇటువంటి దుర్దినములలో నేను మంచి రోజులు చూడాలి అని ఆశపడుతున్నాను అని నువ్వు అంటున్నట్లయితే అది నీ చేతుల్లో ఉంది. ఎలా? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపటమైన మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతకి దానిని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధమై విరోధముగా ఉన్నది. దేవుడు నీకు మేలు చేయాలి, దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి నువ్వు ఆశిస్తున్నట్లయితే నీ నోరు బాగుండాలి, నీ నోటిలో కపటం లేకుండా ఉండాలి. నీ నోరు అబద్ధాలు చెప్పే నోరు అయినట్లయితే అలాంటి నోరు కలిగి నువ్వు మార్పు చెందాలి. నిద్రతో జాగ్రత్త. రండి, ఆరో అధ్యాయం ఆరో వచనము. సోమరే, చీమల యొద్దకు వెళ్ళుము, పనిని వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకుండాను, పై విచారణకర్త లేకుండాను, అధిపతి లేకుండాను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, నీవు ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిడీ వాడు వచ్చునట్లు దారిద్ర్యము వచ్చును, ఆయుధధారుడు వచ్చునట్లు నీ లేమి నీ యొద్దకు వచ్చును. సాధారణంగా మనిషి పడుకోవాల్సింది ఏడు గంటలు. ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు ఏడు గంటలన పడుకోవాలి అనేది డాక్టర్స్ ఇచ్చేటటువంటి ఆ సలహా. కానీ సాధారణంగా మనం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు పడుకుంటాం. కొంతమంది అదేమిటో ఎప్పుడు చూసినా పడుకునే ఉంటారు. మీరు ఏ సమయంలో వెళ్ళండి పడుకునే ఉంటారు. ప్రొద్దుట చూడండి పడుకుని ఉంటారు, మధ్యాహ్నం చూడండి పడుకుని ఉంటారు, సాయంత్రం చూడండి పడుకుని ఉంటారు, రాత్రి చూడండి పడుకుని ఉంటారు. వీళ్ళని ఏమంటారంటే నిద్ర నిద్రపోతులు. ఎవరు వీళ్ళు? నిద్రపోతులు. సాధారణంగా ఈ పోతు ఒకటే ఉండదు.
నిద్రపోతూ సహజంగా సోమరిపోతు, సోమరిపోతు సహజంగా తిండిపోతు. అంటే వీళ్ళలో మూడు పోతులు ఉన్నాయన్నమాట. ఏమిటి? ఒకటేమో సోమరిపోతు, రెండోదేమో తిండిపోతు, మూడోదేమో నిద్రపోతు. ఆరోగ్యంగా ఉన్నటువంటి సహోదరుడా సహోదరి, ఒక ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు నువ్వు పడుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా నువ్వు పడుకుంటున్నావు అంటే నువ్వు డాష్వి. అంటే అర్థం ఏమిటి? నిద్రపోతువి. రాత్రి పది గంటలకు ఒకవేళ మీరు పడుకున్నారనుకోండి, మార్నింగ్ ఐదు గంటలకల్లా ప్రశాంతంగా లేచినట్లయితే నువ్వు నిద్రపోతువు కాదు. ఒకవేళ రాత్రి పదకొండు గంటలు పడుకున్నారనుకోండి, మార్నింగ్ ఫైవ్ లేక సిక్స్ ఓ క్లాక్ లేవకపోయినట్లయితే నువ్వు సోమరిపోతువి. ఈ సోమరులను గూర్చి, నిద్రపోతులను గూర్చి బైబిల్లో చాలా చాలా వివరంగా రాయబడి ఉంది. మొదటిగా అసలు ఈ ఈ నిద్రపోతోళ్ళు ఏమవుతారు? సామెత పదవ అధ్యాయము నాలుగో వచనము, బద్ధకముగా పనిచేయవాడు ఏమవుతాడట? దరిద్రుడు అవుతాడు.